Hi friends, ATM card సైజులో ఉండే స్మార్ట్ రేషన్ కార్డును మే నెల నుంచి ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారండి. ప్రస్తుతం 93% ration card eKYC ప్రక్రియ పూర్తయిందని, కేవలం 7% మాత్రమే పెండింగ్ ఉందని, ఏప్రిల్ 30వ తేదీ వరకు ఈకేవైసీకి అవకాశం ఉన్నందున లబ్ధిదారులు అంటే రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకుంటే మే నెల నుంచి వారందరికీ ఈ స్మార్ట్ ration card ఇస్తామని, ఇకపై ఇది రైస్ కార్డు లేదా ration card కాదని ఫ్యామిలీ డిజిటల్ కార్డుగా దీనికి పేరు పెడుతున్నామంటూ మంత్రి గారు అయితే చెప్పారండి. ఈకేవైసీ ఏప్రిల్ 30వ తేదీలోగా పూర్తి చేసుకున్నట్లయితే అలా పూర్తి చేసిన కుటుంబాలన్నిటికీ మే 1వ తేదీ నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ చేపడతామని చెప్పిన ఆయన, మే నెలలో రేషన్ కార్డులో పేర్లు చేర్పు, తొలగింపు, అలాగే మార్పులు చేర్పులు, కొత్త ration card దరఖాస్తులు వంటివి తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే రేషన్ కార్డులో పేరు తొలగిపోకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా ఏప్రిల్ 30వ తేదీలోపు దరఖాస్తు eKYC చేయించుకోవాలని, ప్రస్తుతం ration card ఉంటేనే ప్రభుత్వ పథకాలు వస్తాయి కాబట్టి ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేస్తే 5 నుంచి 6 ఏళ్ళు 7 ఏళ్ళు వయసు దాటిన పిల్లలకు మనకు తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం మే నెలలో ఇస్తుంది కాబట్టి ఈ ఏప్రిల్ నెలలో ఈకేవైసీ చేయించుకుంటే రేషన్ కార్డులో వారి పేరు ఉంటుందని, అదేవిధంగా మే నెలలో ప్రభుత్వం ఇచ్చే ఈ స్మార్ట్ రేషన్ కార్డులో వారి పేరు ఉంటుంది కాబట్టి వారికి ప్రభుత్వం ఇచ్చేటువంటి తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయల ఆర్థిక సాయం కూడా అందుతుందని మనకు ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఈ నేపథ్యంలో ration card eKYC చేస్తేనే రేషన్ కార్డులో పేరు ఉంటుంది, లేకపోతే పేరు తొలగిపోవడంతో పాటు మే నెల నుంచి మనకు రేషన్ సరుకులు కూడా ఆ వ్యక్తికి రావు. మళ్ళీ ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తులు తీసుకున్నప్పుడు పేర్ల చేర్పు కోసం దరఖాస్తు చేసుకోవడానికి సచివాలయం చుట్టూ తిరిగి ఇబ్బంది పడడం కన్నా ఇప్పుడే రేషన్ కార్డుకు ఈకేవైసీ చేయించుకుంటే చాలా మంచిది. ప్రస్తుతం ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ అయినా, మొబైల్ నెంబర్ లింక్ అయినా మార్పులు చేర్పుల కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ ప్రత్యేక క్యాంపులను ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఏప్రిల్ 11వ తేదీ వరకు నిరాఘాటంగా సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు జరుగుతాయి. ఎవరైనా పిల్లలకు సంబంధించి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలనుకున్నా, పెద్దవారైనా వారికి ఫింగర్ ప్రింట్ పడకపోయినా వారైనా వేలిముద్రలు అప్డేట్ చేయించుకోవాలనుకున్నా, లేదా ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలనుకున్నా, ఆధార్లో అడ్రస్ మార్చుకోవాలనుకున్నా మీరు ఈ 11వ తేదీ లోపు చేయించుకున్నారంటే మీకు 2-3 రోజుల్లోనే ఆధార్ అప్డేట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు రేషన్ షాప్కి వెళ్ళి ఫింగర్ ప్రింట్ వేసినట్లయితే రేషన్ కార్డులో మీ పేరు ఉంటుంది. కాబట్టి మే నెల నుంచి సూపర్ 6 పథకాల అమలుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈ పథకాలను ఎలాంటి ఆటంకాలు లేకుండా పొందాలి అంటే తప్పనిసరిగా ఏప్రిల్ 30వ తేదీలోగా మీరు ఈకేవైసీ చేయించుకోండి. మే నెల నుంచి ప్రభుత్వం ఇచ్చే స్మార్ట్ ration కార్డు తీసుకొని మీరు ప్రభుత్వ పథకాలను అయితే పొందండి.
ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ముందు వైపు కుటుంబ పెద్ద ఫోటో, వారి పేరు, వారి అడ్రస్ ఉంటుంది. వెనుక వైపు ఈ యొక్క కుటుంబ సభ్యుల పేర్లు, వారి యొక్క వయస్సు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో పాటు ration shop number, pin code తదితర వివరాలతో ప్రభుత్వం ఏటీఎం కార్డు సైజులో ఈ స్మార్ట్ ration card అయితే ఇస్తుండగా, దీన్ని ఇకపై రైస్ కార్డు కానీ లేదా రేషన్ కార్డుగా కాకుండా ఫ్యామిలీ డిజిటల్ కార్డుగా పేరు పెట్టి ప్రభుత్వం అయితే ఈ కార్డును మే నెల నుంచి ఇవ్వబోతున్న నేపథ్యంలో ఎవరైతే ration card లబ్ధిదారులు ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని నేడే ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొని ration card ekyc కూడా ఈ వారంలోనే పూర్తి చేసినట్లయితే మీకు మే నెల నుంచి వచ్చే ఈ డిజిటల్ ఫ్యామిలీ కార్డుతో పాటు ఈ తల్లికి వందనం పథకమైనా ఆ తర్వాత వచ్చే ఇతర సూపర్ 6 పథకాలైనా ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరైతే ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని పొందగలుగుతారు. కాబట్టి తక్షణం ఈ చర్యలు అయితే తీసుకొని మీరు ఈ Aadhaar update, ration card eKYC చేసి మే నెలలో స్మార్ట్ ఫ్యామిలీ కార్డు అయితే పొందండి. ఎప్పటికప్పుడు ration card అయినా, పింఛన్లైనా, ప్రభుత్వ పథకాలకు సంబంధించి సూపర్ 6 అయినా, ఎలాంటి తాజా అప్డేట్ అయినా ప్రభుత్వం నుంచి వచ్చిందంటే వెంటనే మన ఛానల్ మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తుంది. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్లను మీరు మన ఛానల్ ద్వారా చూసి తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.